IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏంటి బామ్మ ఇప్పుడు ఎందుకు వచ్చావు బ్యాంక్ దగ్గరికి?
మా బాధ ఏంటంటే బ్యాంక్ పింఛని సరిగ్గా రావట్లేదు, వాళ్ళందరూ తీసేశారు. మా పరిస్థితి ఏంటి? మేము ఎంత తిరిగాము వ్యాప చుట్టూరు, డబ్బులు కడితే లేకపోతే లేదు. మాకు జగనే రావాలి.
జగనే రావాలి.
అవును, జగన్ రావాలని మాకు అన్ని సౌకర్యాలు చూస్తున్నాయి.
ఎందుకు జగనే రావాలి?
ఆయన వాలంటీర్లు మా ఇంటికి వచ్చి లేపిస్తున్నారు మాకు డబ్బులు. ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు మాకు? ఇవాళ ఎంత తారీఖు? ఎవరైనా ఇచ్చారా?
ఇవాళ 2.
ఎవరైనా ఇచ్చారు మాకు?
మరి Chandrababu Naidu గారే అంటే Chandrababu Naidu గారు ఎందుకు రాకూడదు అంటారు? ఆయన కాదుగా తీసేసింది వాలంటీర్లని.
వాలంటీర్ అయినా సరే మాకు చంద్రబాబు ఆయన వద్దు, మాకు జగనే కావాలి.
ఎందుకు జగనే కావాలి?
మాకు కావాలమ్మా, మాకు కావాలి.
మరి ఇబ్బందిగా ఉందా మీకు ఇలా వెళ్ళి తెచ్చుకోవడం?
ఇబ్బంది ఉంది వాటికి అడగలిగింది. ఇప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇప్పుడు 3 సార్లు తిరిగా ఏడకి ఆడకి ఏడకి ఆడకి, ఏంటి ఈ బాధ మాకు? మా ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇచ్చేవాళ్ళు. అలాంటి వాళ్ళు మమ్మల్ని ఎలా చేసి మమ్మల్ని ఈ పరిస్థితి చేశారు. మరి మీకు న్యాయమేనా? మా ముసలి వాళ్ళు ఈ బ్యాంకుకి రావాలని మాకు తెలుసా? ఈ బస్సులు దిగి దాటి రావాలి మేము. ఎలాగా చెప్పమ్మా ఒక్కసారి మీరు కూడా అర్థం.
ఇబ్బందిగా ఉంది మీకు, బాగా బాధగా ఉంది.
బాగా ఇబ్బందిగా ఉంది. జగన్ మాకు ఎప్పుడైనా సరే జగనే రావాలి.
జగన్ వస్తే ఇబ్బంది ఉండదమ్మా?
లేదు లేదు, మాకు లేదు. ఇంటికి తీసుకొచ్చి ఇట్లా కొట్టి ఇస్తున్నారు.
జగన్ వస్తే బాగా చూసుకుంటాడు మిమ్మల్ని,
మా ముసలి వాళ్ళ మటుకు బాగా చూసుకుంటాడు.
ఆయనే కావాలి మీకు.
మీకు ఆయనే కావాలి మాకు.